అమ్మా లీలా.
అనియా బాగున్నారా? అమ్మా సిరి, నానొచ్చారా?
అమ్మా అమ్మా పిలవకు, డబ్బులు తిరిగివ్వడానికి వచ్చాను. అమ్మాయికి తెలియదు కదా, మళ్ళీ ఫీల్ అవుతుంది.
అది నిజమేలే. అయినా అప్పుడే తిరిగి ఇచ్చేస్తున్నారేంటి? ఇప్పుడు పర్వాలేదా?
నీ చల్లని చేత్తో ఇచ్చావు కదమ్మా, ధాన్యం అమ్మేశాను, చాలా లాభం వచ్చింది.
ఏ నాన్న చెప్పులు నాన్నొచ్చారా?
ఇదిగో అమ్మా, నువ్వు ఇచ్చిన డబ్బులు వడ్డీతో సహా ఇచ్చేస్తున్నాను, తీసుకో.
అనియా ఏం చేస్తున్నారు మీరు?
ఏమైందమ్మా?
నేనేమన్నా వడ్డీ కాసిపడిచ్చానా డబ్బులు?
ఏంటి అత్తయ్య గారు నాన్నతో ఏదో సీరియస్గా మాట్లాడుతున్నారు?
చచ్చే, వడ్డీ కోసం ఆశపడ్డావని కాదమ్మా, ఏదో నా తృప్తి కోసం.
చూడండి అన్నయ్య, మీరు నన్ను పిల్లనిచ్చిన వియ్యపురాలుగా చూస్తున్నారు, కానీ నేను మాత్రం సొంత అన్నయ్యలా చూస్తున్నాను. నా అన్న బాధల్లో ఉంటే నేను చేసిన సహాయానికి వడ్డీ కడతారా? అసలు నాకు ఏ డబ్బులు వద్దు.
అసలు ఏం మాట్లాడుకుంటున్నారు? వినిపించట్లేదు.
క్షమించమ్మా, నువ్వు ఇంత బాధపడతావని తెలియకన్నాను. తీసుకో అమ్మా, ఇంకోసారి అన్నం తీసుకో అమ్మా.